అసలు ఈ అమ్మవారు ఎవరు? ఎందుకు సంభోగంలో ఉన్న జంటపై నిలబడి ఉంది? దీనికి అర్థం ఏమిటి? varanasi మూవీ ఫస్ట్ లుక్ లో ఒక సీన్ లో ఈ అమ్మవారిని చూసే ఉంటారు మీరు. అసలు ఈ సీన్ లో ఉన్న అమ్మవారు ఎవరు? ఎందుకు ఈ అమ్మవారి తల శరీరానికి ఖండించబడి ఉంటుంది? ఈ వీడియో మొత్తం తాంత్రిక శక్తులు, దశమహావిద్యలకు ముడిపడి ఉంటుంది. ఈ వీడియోను మిస్ అవ్వకుండా 10 నిమిషాల పాటు అలా రిలాక్స్ అవుతూ చూడండి. అలాగే నేను చెప్పబోయే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తన భక్తుల కోసం తన తలను తానే తొలగించుకున్న ఏకైక దేవత ఆమె చిన్నమస్తాదేవి. చిన్న అంటే తెగిన, మస్తా అంటే తల, తెగినటువంటి తల కలిగి ఉన్న దేవత అని అర్థం. మన హిందూ దేవీ దేవతలలో చాలా వరకు ప్రశాంతంగా ఉండే ముఖాలు, దీవించే హస్తాలు, ప్రశాంతంగా ఉన్న ఆభరణాలతో కూడిన దేవీ దేవతలు ఇవే కనబడుతూ ఉంటాయి. కానీ ఈ చిన్నమస్తాదేవి మాత్రం రౌద్రం, కోపం, రక్తం ఇవే కనబడుతూ ఉంటాయి. చిన్నమస్తాదేవి తన తలను తానే నరుక్కుంది. ఒక చేతిలో నరికిన తల, కుడి చేతిలో కత్తి. ఆమె మెడ నుంచి రక్తం 3 ధారలుగా ప్రవహిస్తూ ఉంటుంది. 2 ధారలు ఆమె ఇరువైపులా ఉన్న యోగినులు త్రాగుతూ ఉంటారు. మూడవ ధార తన తెగిన తల మాత్రమే తాగుతూ ఉంటుంది. అలానే ఆమె ఇద్దరు సంభోగంలో ఉండే జంటపై నిలబడి ఉంటుంది. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కావాలి అంటే మన బృహద్ధర్మ పురాణ ప్రకారం ఈ స్టోరీని తెలుసుకుందాం. దశమహావిద్యల్లో ఒక మహావిద్య చిన్నమస్తాదేవి. ఈమె సాక్షాత్తుగా సతీదేవి స్వరూపం. సతీదేవి దక్షయజ్ఞానికి వెళ్లి దక్షుడు చేసిన అవమానం వల్ల తన దేహాన్ని అక్కడే ఉన్న యజ్ఞగుండంలో దూకి ఆహుతి చేసుకుంటుంది. కానీ బృహద్ధర్మ పురాణం ప్రకారం సతీదేవి యజ్ఞానికి వెళుతుండగా శివుడు అడ్డుపడతాడు. నేను లేకుండా ఎలా వెళ్తావు అని అంటాడు. అప్పుడు సతీదేవి కోపంతో తన నుంచి 10 శక్తివంతమైన రూపాలు ఉద్భవిస్తాయి. అవే దశమహావిద్యలు. అయితే ఆ 10 రూపాలు ఏంటి అంటే కాళీదేవి, తారాదేవి, బగళాముఖీదేవి, మాతంగిదేవి, భువనేశ్వరీదేవి, చిన్నమస్తాదేవి, కమలాదేవి, భైరవి, ధూమావతి, త్రిపుర సుందరి. అసలు చిన్నమస్తాదేవి ఎందుకు అంతలా తన తలను నరుక్కుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఒకరోజు పార్వతీదేవి డాకిని మరియు వర్ణినితో కలిసి మందాకిని నదీ తీరానికి స్నానానికి వెళుతుంది. అప్పుడు పార్వతీదేవి ధ్యానంలో ఉండగా చాలా సమయం తర్వాత డాకిని మరియు వర్ణిని ఆకలితో అమ్మవారిని తినడానికి ఆహారాన్ని అడుగుతారు. అప్పుడు పార్వతి కొంతసేపు ఆగండి, తిరిగి వెళ్ళాక ఏమైనా ఇస్తాను అని అంటుంది. కానీ ఆ యోగినీలు ఆకలిని తట్టుకోలేక పార్వతీదేవిని వేడుకుంటారు. వాళ్ళ బాధను చూడలేక పార్వతీదేవి తన కత్తితో తన తలను తానే నరుక్కుంటుంది. తెగిన తన మొండెం నుంచి రక్తం 3 ధారలుగా ప్రవహిస్తుంది. అందులో 2 ధారలు డాకిని మరియు వర్ణినీలు త్రాగుతారు. ఇంకో ధార తెగిన తలనే త్రాగుతుంది. పార్వతీదేవి రక్తాన్ని త్రాగి వాళ్ళ ఆకలిని తీర్చుకుంటారు డాకిని మరియు వర్ణినీలు. ఇందులో మనం గమనించవలసిన విషయం ఏమిటి అంటే తన బిడ్డలను ఆకలితో ఉండడం చూడలేక తన తలను తానే నరుక్కొని తల్లిలా త్యాగమూర్తిలా నిలుస్తుంది. ఈ రూపమే చిన్నమస్తాదేవి రూపం. అయితే ఆమె కాళ్ల క్రింద మన్మథ మరియు రతి జంటలను సంభోగంలో ఉన్నప్పుడు ఎందుకు వాళ్లపై నిలబడి ఉంటుంది అంటే సృష్టికి రహస్యమైన కామతత్వాన్ని పూర్తిగా తన ఆధీనంలోకి తెచ్చుకుంది అని. అంటే ఆత్మిక శక్తి మనలో ఉండే భౌతిక కోరికల కంటే ఎప్పుడు శక్తివంతమైనది అని అర్థం. ఈ రూపం కుండలిని శక్తిలోని 3 రూపాలను సూచిస్తుంది.
ఆకర్షణ, సృష్టి, ఆత్మిక జాగృతి. ఈ చిన్నమస్తాదేవి రూపం చాలా భయంకరంగా కనిపించిన ఆమె రూపం త్యాగానికి మరియు అహంకారం వినాశనానికి నిదర్శనం అని చెప్పవచ్చు. అందుకే ఆమె యొక్క ఈ రూపం దశమహావిద్యలలో కీలకమైన మహావిద్య రూపం అని చెప్పవచ్చును. మనం డైలీ చేసే పూజలకు చిన్నమస్తాదేవికి చేసే పూజకు చాలా విభిన్నంగా ఉంటుంది, కొంచెం భయంకరంగానూ ఉంటుంది. ఈ దేవికి మత్స్యము అంటే చేపతో, మాంసము అంటే మేక తలతో, మద్యము ఈ మూడు మకరాలతో, ముద్ర మరియు మైథున క్రియతో కలిపి పంచమకరాలతో అయితే పూజిస్తారు. అవిఘ్నాలు కలగకుండా గణేశుని పూజతో మొదలుపెట్టి తర్వాత చిన్నమస్తాదేవిని పూజించి తన శక్తిని ఇమర్చడానికి శివుని పూజతో ఈ పూజను ముగిస్తారు. ఈ విషయం గురించి మీరు ఇప్పుడే తెలుసుకున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.